అమ్మ బాబోయ్, పన్నీర్ కర్రీ రెసిపీ షేర్ చేసినప్పుడు ఎంతమంది కామెంట్ చేశారో కొబ్బరి అన్నం కూడా రెసిపీ షేర్ చేయండి అనేసి. ఇదేం అంత కొత్త రెసిపీ ఏం కాదండి, ఓల్డ్ is gold అన్నట్టు ఓల్డ్ రెసిపీస్ అన్నీ కూడా ఇప్పుడు ట్రెండ్ చేస్తున్నాం. కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొంచెం నీళ్ళని వేసి ఫైన్ పేస్ట్ చేసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా వడకట్టేసి గట్టిగా పిండేసేయాలి. అంతే, చిక్కటి కొబ్బరి పాలు అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న ఈ కుక్కర్ని కానీ పాన్ కానీ తీసుకొని కొంచెం ఆయిల్ నెయ్యి వేసి హోల్ గరం మసాలాలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి ఫ్రై అయ్యాక 1:2 రేషియోలో అయితే కొబ్బరి పాలను వేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసి బాగా మరిగిన తర్వాత అరగంట సేపు నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేసి ఒకసారి కలిపి ఒక్క విజిల్ పెట్టేసి బాగా చల్లారిన తర్వాత అప్పుడు సర్వ్ చేసుకుంటే పొడి పొడిలాడుతూ అసలు ఒక్క మెతుకు కూడా అంటుకోకుండా వస్తుంది. నా వీడియోస్కి ఇంత మంచి రెస్పాన్స్ ఇస్తున్న మీ అందరికీ చాలా thanks అండి. అది గుడ్ కామెంట్ అయినా బ్యాడ్ కామెంట్ అయినా ఏదైనా సరే మీ ఒపీనియన్ని షేర్ చేసుకుంటున్నారు కదా, మీ అందరికీ చాలా thanks అండి.